Very good evening friends. Vijayawada Utsavam పేరుతోటి ప్రభుత్వమే ప్రజల నుంచి డబ్బు దోచుకునే ప్రయత్నం చేస్తుందని వైఎస్ఆర్సీపీ నేత మహేష్ ఆరోపించారు. దసరా ఉత్సవాల ప్రతిష్ట తగ్గించడానికి కార్పొరేట్ కంపెనీలతో కలిసి వంద కోట్ల రూపాయలు స్కెచ్ వేశారని ఈ సందర్భంగా ఆయన ఆరోపించారు. ఎస్ మీడియా ఒప్పందం వివరాలు బహిర్గతం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. విజయ్ ఉత్సవ్కి పర్యాటక శాఖ నిధులు ఇస్తూ అమ్మవారి దసరా ఉత్సవాలను నిధులు ఇవ్వకపోవడం అన్యాయం అన్నారు. బుక్ my show ద్వారా టికెట్లు విక్రయించి ప్రజలపై భారం మోపుతుందని ఆయన ఆరోపించారు. దసరా ఉత్సవాలను రాష్ట్ర ఉత్సవాలుగా ప్రకటించకుండా కార్పొరేట్ ఉత్సవాలకు ప్రాధాన్యత ఇవ్వడంపై ఆయన తీవ్రంగా ప్రశ్నించారు. భూములు, నిధులు ప్రజలకు ఉపయోగపడాలని, రాజకీయ ప్రయోజనం కోసం వాడకూడదని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. అమ్మవారి ఉత్సవాలను కించపరచడం తగదని, అధికారుల మధ్య సమన్వయం లేకపోతే ప్రమాదాలు జరుగుతాయని ఈ సందర్భంగా potina mahesh హెచ్చరించారు. ఇంకా ఆయన ఏమన్నారో ఆయన మాట్లాడదామా? మరింత కలిసి let's go.
అందరికీ నమస్కారం. అమ్మవారి దసరా ఉత్సవాల్ని అపహాస్యం చేయడానికి, అమ్మవారి ఉత్సవాల్ని ప్రతిష్ట ఖ్యాతి తగ్గించడానికే విజయవాడ ఉత్సవ పేరుతో దసరాకి పోటీగా ఈ రోజున విజయవాడ ఉత్సవాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఎవరైనా సరే అమ్మవారి దర్శనానికి వస్తే వారందరూ కూడా అమ్మవారి రూపాన్ని మనసులో నింపుకొని అమ్మవారి అలంకారం ఏ విధంగా చేశారని వాళ్ళ కుటుంబ సభ్యులతో, చుట్టుపక్కల వాళ్ళతో ఎంతో ఆనందంగా మాట్లాడుకొని ఆ రూపాన్ని మనసులో నింపుకొని అందరూ ఇళ్ళకి వెళ్తారు. కానీ విజయవాడ ఉత్సవంకి వెళ్తే వాళ్ళు ఏం గుర్తు పెట్టుకుంటారు మనసులో? అమ్మవారి రూపాన్ని గుర్తు పెట్టుకుంటారా? అమ్మవారి అలంకారాన్ని గుర్తు పెట్టుకుంటారా? లేకపోతే మీ సినిమా డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు, సినిమా పాటల్ని గుర్తు పెట్టుకుంటారో కూడా విజయవాడ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి ఎంపీ కేశినేని చిన్ని గారు, శ్రేయాస్ మీడియా వారు, వైబ్రెంట్ ఎగ్జిబిషన్ సొసైటీ వారు సమాధానం చెప్పారు. అమ్మవారి ఆలయానికి దసరా ఉత్సవాల పది రోజులకు గాను వచ్చే హుండీ ఆదాయం ఐదారు కోట్లకి మించి ఉండదు. కానీ విజయవాడ ఉత్సవ పేరిట వంద కోట్ల రూపాయలు భక్తుల డబ్బులు దోచుకోవడానికి ఇంత పెద్ద స్కెచ్ వేసి ఇంత హంగామా అందుకే సృష్టిస్తా ఉన్నారు చిన్ని గారు, శ్రేయాస్ మీడియాస్ వాళ్ళు, అలాగనే వైబ్రెంట్ ఎగ్జిబిషన్ సొసైటీ. చెప్పే కదా, అమ్మవారికి దసరా ఉత్సవాలకి వచ్చే హుండీ ఆదాయం ఐదారు కోట్లు కూడా ఉండదు. కానీ విజయవాడ ఉత్సవ పేరుతో వంద కోట్ల రూపాయల భారీ దోపిడీకి స్కెచ్ చేశారు. అందుకనే ఇంత హడావిడి, ఇంత హంగామా సృష్టిస్తా ఉన్నారు. అలాగే ఎంపీ చిన్ని గారిని కూడా సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు శ్రేయాస్ మీడియా సంస్థతో కూర్చుకున్న కుదుర్చుకున్నటువంటి డీల్ ఎంత?
ఇరవై ఐదు కోట్ల, ముప్పై కోట్ల, ముప్పై ఐదు కోట్ల, దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. నిన్న మొన్నటి వరకు కూడా ఎన్టీఆర్ జిల్లాలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా విజయవాడ ఉత్సవానికి సహకరించాల, ఎవరు బయటికి రాలా, ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వాల. కానీ నిన్నటి నుంచి కొంతమంది బయటకు వచ్చారు. దానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళందరికీ కూడా కొంత పర్సు వెళ్ళింది. కానీ విజయవాడలో ఉండేటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం ఆ పర్సు తిరస్కరించారని కూడా బయట మాట్లాడుకుంటాం. మొన్నటి వరకు ఒక్కరు కూడా మద్దతు ఇలా, ఒక్కరు కూడా మాట్లాడాలా. కానీ నిన్నటి నుంచి కొంతమంది ప్రజాప్రతినిధులకి పర్సు వెళ్ళంగానే వాళ్ళందరూ కూడా మద్దతు ఇచ్చి మాట్లాడటం మొదలుపెట్టారు. అందుకనే ఇన్విటేషన్ల పంపిణీకి వాళ్ళు కూడా బయటకు వెళ్ళారు. కానీ విజయవాడ నగరంలో ఉండేటువంటి ఇద్దరు ప్రజాప్రతినిధులు మాత్రం పర్సు తీసుకోలేదని కూడా బయట మాట్లాడతాం. దసరా ఉత్సవాలు వంద సంవత్సరాలకు పైగా ఎంతో ఘనంగా, ఎంతో అద్భుతంగా విజయవాడ నగరంలో జరుగుతూ ఉంటే విజయవాడ ఉత్సవం చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? నిజంగా మీకు విజయవాడ ఖ్యాతి పెంచాలనుకుంటే ఈ విజయవాడ ఉత్సవాన్ని సంక్రాంతి పండుగ నాడు నిర్వహించవచ్చు కదా. యువత పెడద్రోవ పట్టిపోకుండా, కోడి పందాలు ఆడకుండా, గుండాట పేకాట ఆడకుండా, మద్యం విచ్చలవిడిగా తాగకుండా, సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రోత్సహించేలాగా విజయవాడ ఉత్సవాన్ని సంక్రాంతి పండుగ నాడు నిర్వహించవచ్చు కదా. మీరు ఇప్పుడే ఎందుకు ఇంత హడావిడి చేస్తా ఉన్నారు? సంక్రాంతికి అయితే బాగా ఎంజాయ్ చేస్తారు కదా అందరూ. హిందూ భక్తుల మనోభావాలను కూడా కనీసం పట్టించుకోకుండా కార్పొరేట్ సంస్థలతో కూటమి ప్రభుత్వం కూడా కలిసిపోయి అధికారికంగా భక్తుల్ని దోచుకోమని అధికారికంగా బందిపోట్లని విజయవాడ నగరం మీదకు వదిలేశారు. ఆధ్యాత్మిక శోభకి మంగళం పాడి పాశ్చాత్య సంస్కృతిని విస్తృతపరచడానికే విజయవాడ ఉత్సవం ఏర్పాటు చేశారు. అందుకని వీళ్ళకి ఎక్కడా లెక్కలేనితనం చాలా స్పష్టంగా కనపడుతోంది. డబ్బుల మీద ఉన్న వ్యామోహంతో కలియుగ దైవం వెంకన్న స్వామికి చెందినటువంటి విలువైనటువంటి గొడుగు వెంకన్న స్వామి భూముల మీద అమ్మలగన్నమ్మ దుర్గమ్మ దసరా ఉత్సవాలను కూడా అడ్డం పెట్టుకొని వీళ్ళు వ్యాపారం చేయాలనుకుంటున్నారు. ఈ వ్యాపారానికి కూడా ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తా ఉన్నాయి. ఎంపీ చిన్ని గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, విజయవాడ ఖ్యాతిని పెంచాలనుకుంటే మీరు అమ్మవారి దసరా ఉత్సవాన్ని రాష్ట్ర ఉత్సవంగా ఎందుకు ప్రకటన చేయించలేకపోయారు? ఈ రాష్ట్ర ఉత్సవానికి అయ్యే ఖర్చు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని, ఆ డబ్బులు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచే అమ్మవారి ఆలయ ఖాతాకి జమ అవుతాయని ఒక జీవో ఎందుకు ఇప్పించలేకపోయారు? మీరే కదా పదే పదే అనేక సందర్భాల్లో అమ్మవారి ఆలయ అభివృద్ధికి నూట ఇరవై కోట్ల రూపాయల డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి తెప్పిస్తున్నారు కదా, ఎందుకు నూట ఇరవై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి తెప్పించలేకపోయారో కేశినేని చిన్ని గారు సమాధానం చెప్పాలి. నిజంగా మీకు అమ్మవారి ఆలయ అభివృద్ధి మీద, దసరా ఉత్సవాల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు దసరా ఉత్సవాల్ని రాష్ట్ర ఉత్సవంగా ప్రకటన చేయించేవాళ్ళు, నిధులు అమ్మవారి ఖాతాకి, ఆలయ ఖాతాకి జమ అయ్యేలా చేసేవాళ్ళు, మీరు చెప్పినటువంటి నూట ఇరవై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులనే తెచ్చేవాళ్ళు. ఇంతవరకు ఎందుకు మాట్లాడట్లే మీరు ఆ విషయం మీద? కానీ విజయవాడ ఉత్సవానికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికలను మాత్రం తీసుకెళ్లి అందరికీ ఇచ్చి ఫోటోలు దిగుతా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అదే అమ్మవారి గుడి ఉత్సవం గురించి ఎవరికైనా ఇన్విటేషన్ ఇచ్చారు మీరు తీసుకెళ్ళి? ఒక్కలన్నా కలిశారా? ఒక్కరికనిచ్చి ఫోటో దిగారా? కానీ విజయవాడ ఉత్సవం ఫోటో ఇలా ఇచ్చి చిరునవ్వులు చిందిస్తూ ఫోటోలు దిగుతూ ప్రచారం చేస్తున్నారు. దీన్ని వ్యాపార కోణం అంటారా, ఆధ్యాత్మిక కోణం అంటారా? చిన్ని గారే సమాధానం చెప్పాలి. మీరు తీసుకెళ్తున్న ఆహ్వాన పత్రికలన్నీ కూడా విజయవాడ ఉత్సవానికి సంబంధించినవి కదా. విజయవాడ ఉత్సవాల కంట కూడా బాగా పర్యాటక శాఖ సహకరిస్తుందంట, డబ్బులు ఇస్తుందంట. ఏ అమ్మవారి దసరా ఉత్సవాలకి పర్యాటక శాఖ సహకరించదా? మీరు నిధులు అమ్మవారి ఆలయ ఉత్సవానికి ఇవ్వరా? విజయవాడ ఉత్సవానికే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు ఇస్తారా? అంటే మీరు అమ్మవారి కన్నా కార్పొరేట్ సంస్థలే ఎక్కువ అయ్యాయా మీకు? దీనికి కూడా దుర్గేష్ గారు సమాధానం చెప్పాలి. కొత్తగా అంట తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విజయవాడ ఉత్సవం తరఫున వాళ్ళు పొద్దున్న మీరు కూడా వెళ్ళుంటారు, ఫ్యాషన్ షోలు పెట్టారు.
Miss Vijayawada.
Miss Vijayawada fashion షోలు పెట్టారు. అసలు మీకు సిగ్గుందా, బుద్ధుందా? డబ్బుల కోసం ఏ స్థాయికైనా గడ్డి తింటారా మీరు? గత నాలుగైదు సంవత్సరాలుగా తుమ్మలపల్లి కళాక్షేత్రం అమ్మవారి ఆలయమే లీజ్ తీసుకుంది. అక్కడ భరతనాట్యం, కచేరీలు, అమ్మవారి వైభవం, అమ్మవారి ఆలయ ప్రతిష్ట, దీంతో పాటు కూచిపూడి నృత్యాలు, భరతనాట్యం ఆరంగేట్రం చేసేటువంటి వాళ్ళు అక్కడ అందరూ ప్రదర్శనలు ఇచ్చారు. ఇవాళ యువతని పెడద్రోవ పట్టించేలాగా, యువతని పక్కదారి పట్టించేలాగా మిస్ విజయవాడ పోటీలు, ర్యాంప్ వాకులు, ఫ్లాష్ మాబులు చేస్తా ఉన్నారు. విజయవాడ ఉత్సవం పేరుటేమో సంస్కృతి సాంప్రదాయాన్ని కాలరాచే కార్యక్రమాలు. గతంలో అక్కడ ఏం నిర్వహించారు? అమ్మవారి ఆలయ శోభ తెలిసేలాగా కళాకారులందరూ కూడా అక్కడికి వచ్చి నృత్య ప్రదర్శనలు చేసిన చోట ఇవాళ మీరు ర్యాంప్ వాకులు పెంచారా పెట్టారా? కనీసం మీకు సిగ్గుందా, బుద్ధి ఉందా మీకు కొద్దిగైనా? విజయవాడ నగరంలో అంట పది సంవత్సరాలు ఎగ్జిబిషన్ జరగట్లేదంట. అందరు కళ్ళ గంతలు కట్టుకున్నారా? జరగట్లేదా? మొన్నటి వరకు సితారా సెంటర్లో జరిగిన ఎగ్జిబిషన్ ఏంటి? వజ్రా గ్రౌండ్స్ లో జరిగింది ఏంటి? శాతవాహన కాలేజ్ లో జరిగింది ఏంటి? పున్నమి ఘాట్ లో జరిగింది ఏంటి? ఈనాడు బెంజ్ సర్కిల్ దగ్గర ఈనాడు కార్యాలయం టీ సెక్షన్ దగ్గర జరిగిన ఎగ్జిబిషన్ ఏంటి? ఇవన్నీ ఎగ్జిబిషన్స్ కావా? ఇవన్నీ ఎగ్జిబిషన్స్ కావా? ఇవన్నీ జరిగే కదా ఎగ్జిబిషన్స్. ప్రజలు వెళ్ళారు కదా. పది సంవత్సరాల నుంచి ఎగ్జిబిషన్ లేదంట, ఇప్పుడు వెళ్ళి పెడతారంట. మరి ప్రజలు అన్ని చోటకి వెళ్ళారు కదా. పున్నమి ఘాట్ దగ్గర బొబ్బూరి గ్రౌండ్స్ కూడా పెట్టారు కదా ఎగ్జిబిషన్. మీరు కొత్తగా ఎవరి చెవిలో పువ్వులు పెడతారు? ప్రజలేమన్నా కళ్ళ గంతలు కట్టుకున్నారు అనుకుంటున్నారా మీరు చెప్పేటువంటి మోసాలు అబద్ధాలు వినడానికి? అసలు విజయవాడ నగర ప్రజలు విజయవాడ ఉత్సవం ఎందుకు చేసుకోవాలి మీరు చెప్పండి? ఎందుకు చేసుకోవాలి? ఎవరన్నా సరే అమ్మవారి ఆలయానికి వెళ్తారు, అమ్మవారిని దసరాలో ప్రత్యేకంగా అలంకారాలు చూసుకుంటారు, చక్కగా పండగ చేసుకుంటారు. జనరల్గా విజయవాడ నగరంలో ఆనవాయితీ. కానీ కూటమి ప్రభుత్వం రావంగానే బుడమేరు వరదలు ముంచినందుకు విజయవాడ ఉత్సవం చేసుకోవాలా? డయేరియా వచ్చి ప్రజలు ఆసుపత్రిలో చికిత్స పొంది ప్రాణాలు పోగొట్టున్నందుకు విజయవాడ ఉత్సవంలో పాల్గొన్నారా? విజయవాడలో ఉద్యోగాలు, ఉపాధి, వ్యాపారాలు లేక, రాజధాని శోభ కూడా లేక తల్లడిల్లిపోయి జీవితాలు చిన్నాభిన్నం అవుతున్నందుకు విజయవాడ ఉత్సవాలు చేసుకోవాలా? ఈ రోజు కూడా బుడమేరు బారిన పడి అతలాకుతలమైనటువంటి జీవితాలు, వ్యాపారాలు ఇంకా ఏడుస్తూనే ఉన్నారు కదా. లక్షల రూపాయలు, కోట్ల రూపాయల వ్యాపారస్తులు నష్టాల్ని భరిస్తూ ఆవేదన వ్యక్తం చేస్తానే ఉన్నారు కదా. వాళ్ళు చేసుకోవాలి విజయవాడ ఉత్సవం మీతో కలిసి. ఎవరు భాగస్వామ్యం కావాలి మీతోటి? నాకు నిన్నటి నుంచి అర్థం కావట్లేదు, చాలా బాధ అనిపిస్తుంది. చాలా కాలేజీ యాజమాన్యాలు విజయవాడ ఉత్సవానికి సహకరిస్తా ఉన్నాయి. ఏమి అనలేని పరిస్థితి, ఏమి చెప్పలేని పరిస్థితి. యువత పిచ్చెక్కిన రోడ్ల మీద డ్యాన్స్లు వేస్తున్నారు. నేను మిమ్మల్ని అందరినీ సూటిగా అడుగుతున్నా, కాలేజీల్లోంచి వచ్చి టీ షర్ట్లు వేసుకొని విజయవాడ ఉత్సవం పేరుతో అన్ని మర్చిపోయి డ్యాన్స్ చేస్తున్న యువతను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, విజయవాడ ఉత్సవంలో మీరు దేనికి భాగస్వామ్యం అయ్యారు? మీ కాలేజీలు మిమ్మల్ని వెళ్ళమంటే మీరు వెళ్ళి రోడ్ల మీద ఎందుకంత ఒళ్ళు మర్చిపోయి డ్యాన్స్ వేస్తా ఉన్నారు? మీకేమన్నా ఈ విజయవాడ ఉత్సవం ద్వారా ప్లేస్మెంట్ సెల్ పెట్టి మీ అందరికి ఉద్యోగాలు ఇప్పిస్తారా? లేకపోతే మీ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయల డబ్బులు ఇప్పిస్తారా? లేకపోతే ప్రభుత్వం చెప్పినట్టు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాల్లో భర్తీ చేయిస్తారా? లేక రాజధాని నగరంలో సాఫ్ట్వేర్ రంగం పెద్ద ఎత్తున తీసుకొచ్చి మీ అందరికీ ఉద్యోగాలు కల్పిస్తారనా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు కదా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ఐదు వందల మందికి పది లక్షల రూపాయలు చొప్పున వడ్డీ లేని రుణం ఇచ్చి మిమ్మల్ని ఎంటర్ప్రెన్యూర్స్ గా తయారు చేస్తున్నారు. ఆ హామీ నెరవేర్చారని మీరు డ్యాన్స్ వేస్తా ఉన్నారా? దేనికి డ్యాన్స్ వేస్తా ఉన్నారు? ఆడపిల్లలు కూడా, అమ్మ నేను మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నా, దేనికి వేస్తున్నారు డ్యాన్సులు మీరు? సుగాలి ప్రీతికి న్యాయం చేశారనా? ఆ కేసులో దోషులను పట్టుకొని శిక్షించారనా మీరు డ్యాన్సులు వేస్తా ఉన్నారు? అందుకని వేస్తా ఉన్నారా? లేకపోతే మీ అందరికీ మెడికల్ కాలేజీలు రద్దు చేసి ఇక నుంచి మీరు మెడికల్ విద్య చదువుకోవద్దు, వైద్య విద్యకి దూరంగా ఉండండి, డబ్బున్నోళ్ళు మాత్రమే చదువుకుంటారు, ఎత్తేస్తున్నాం ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ అన్ని ప్రైవేట్ మెడికల్ కళాశాలగా తయారు చేస్తున్నాం అన్నందుకు మీరందరూ రోడ్డు మీదకి వచ్చి డ్యాన్సులు వేస్తా ఉన్నారా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, ముప్పై వేల మంది ఆడపిల్లలు మాయమైపోయారని చెప్పారు. అలా అధికారంలోకి రాగానే ఆ ముప్పై వేల మంది ఆడపిల్లల్ని ఎతికి తీసుకొచ్చి వాళ్ళ ఇళ్ళకి చేర్చినందుకు ఆనందంతో డ్యాన్సులు వేస్తా ఉన్నారా? లేకపోతే గొడ్లవల్లేరు కాలేజీలో దొంగతనంగా సీసీ కెమెరాలు పెట్టి మహిళల్ని అగౌరవపరిచిన కేసులో దోషులు తీసుకొచ్చి శిక్షించారని మీరు డ్యాన్సులు వేస్తా ఉన్నారా? దేనికి వేస్తా ఉన్నారు మీరు డ్యాన్సులు విజయవాడ ఉత్సవంలో? మీరు సమాధానం చెప్పుకోవాలి. మీకు మీరైనా సరే ప్రశ్న వేసుకోండి, వేసుకొని మీరు సమాధానం చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు వారాహి డిక్లరేషన్ ప్రకటించడానికి ముందు అమ్మవారి ఆలయంలో నేను దేవాలయాల్లో అపచారాలు జరుగుతూ ఉన్నాయి, అందుకే నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని చెప్పి విజయవాడ మెట్లు కడిగి నాలుగు ఫోటోలకి ఫోజులు ఇచ్చి వెళ్ళిపోయిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున దసరా ఉత్సవాన్ని ఇంత దారుణంగా దెబ్బతీస్తా ఉంటే మీరు బయటికి రారా? మళ్ళీ అమ్మవారి ఆలయానికి వచ్చి మెట్లు కడగరా? ఏ ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోరా?